Welcome to channel eighteen. చూస్తూనే ఉండండి మా ఛానల్ ఎయిటీన్ న్యూస్.
పశ్చిమలో శాసనసభ్యులు ఎమ్మెల్యే సుజనా చౌదరి విజయం సందర్భంగా సుజనా ఆఫీసు నందు నగరాల సామాజిక వర్గం, నగరాల ఎడ్యుకేషన్ వెల్ఫేర్ సొసైటీ, నగరాల ఐక్యవేదిక తరపున మర్యాదపూర్వకంగా కలిసి సుజనాకి శాలువా వేసి బుకే అందజేసి లింకుపిల్లి రామకృష్ణ, రాంపిల్ల శ్రీనివాసరావు, లాయర్ పిల్ల శ్రీనివాసరావు, మక్కీన సత్యనారాయణ, పుల్లారావు, బాలకృష్ణ, నరసింహరావు వీరందరూ కలిసి అభినందనలు తెలియజేశారు.
అసెంబ్లీ ఫలితాలు వచ్చిన తర్వాత మొదటిసారిగా కార్యాలయానికి విచ్చేసినటువంటి మన విజయవాడ పశ్చిమ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ సుజనా చౌదరి గారిని అభినందించడానికి మా నగరాల సామాజిక వర్గం తరఫున, నగరాల ఎడ్యుకేషనల్ వెల్ఫేర్ సొసైటీ, నగరాల ఐక్యవేదిక తరఫున నేను, అంటే నా పేరు లింగపల్లి రామకృష్ణ, మాస్టర్ గారు రాంపల్లి శ్రీనివాసరావు గారు, న్యాయవాది పిల్లా శ్రీనివాసరావు గారు, మాకిన సత్యనారాయణ గారు, మేమందరం కూడా వచ్చి ఇక్కడ సార్ని అభినందించడం జరిగింది. నిజంగా పశ్చిమ నియోజకవర్గంలో ఒక సంచలనం, నలభై ఏడు వేల మెజారిటీతో ఒక అభ్యర్థి గెలిచిన దాఖలానే లేదు. అటువంటిది బీజేపీ మొదటిసారి ఇక్కడ విజయ డంకా మోగించింది. బహుశా మరి మా తరంలో ఇంకా ఇంత మెజారిటీని ఈ నియోజకవర్గంలో చూస్తామని మేము అనుకోవట్లేదు. మరి ఈ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఎంతో ఆశతో ఆయన మీద పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని వారు నిజం చేస్తూ వారు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేరుస్తారని చాలా మేము ఆశతో ఎదురు చూస్తాం. ఆ దిశగా వారు ఎన్నో ప్రమాణాలు చేస్తున్నారు. మళ్ళీ ఎలక్షన్ వచ్చే టైంకి పశ్చిమ నియోజకవర్గ స్థితిగతులు, పరిస్థితులు అన్నీ కూడా గణనీయంగా మార్పులు జరుగుతాయని వారి ఆధ్వర్యంలో, సుజనా చౌదరి గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం నేతృత్వంలో చక్కటి అభివృద్ధి జరుగుతుందని మేము సంతోషంతో వారిని అభినందించడం జరిగింది. Thank you.
Sir, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు గత ఐదేళ్ల నుంచి నిక్షిప్తంగా నిశ్శబ్దంగా దాచుకున్నటువంటి వ్యతిరేకతని మొన్న పదమూడవ తారీఖున గుంప గుత్తుగా వచ్చి ఎన్డీఏ కూటమి అభ్యర్థులకి ఎవ్వరూ ఊహించినటువంటి విజయాన్ని సాధించి పెట్టారు. ఏ ఒక్క వ్యక్తి కూడా ఇటువంటి ప్రజా విజయం వస్తుందని కల్లో కూడా ఊహించలేదు. దిమ్మ తిరిగింది సైకోకి. దిమ్మ తిరిగి మళ్ళీ ఎదురుదాడి చేస్తా ఉన్నాడు చాలా అమాయకంగా. అతనికి ఆస్కార్ అవార్డు అనేటువంటిది కూడా సరిపోయేటటువంటి అవార్డు కాదు. మరి ఈ తరుణంలో ఇక్కడ వీళ్ళు వాళ్ళని కాదు, ఎన్డీఏ అభ్యర్థులా కాదా, అయితే మేము గెలిపించి తీరుతామని చెప్పి ఎక్కడా కూడా రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలో నూట అరవై నాలుగు సీట్ల రూపాయి సీట్లు కూటమికి తెచ్చిపెట్టారు. అందులో భాగంగానే పశ్చిమ నియోజకవర్గంలో నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలో నలభై ఏడు వేల ముప్పై రెండు ఓట్ల మెజార్టీ అనేది ఇంతవరకు సాధ్యం కానీ జరగనటువంటి విజయం. ఆ విజయాన్ని సుజనా గారు సొంతం చేసుకొని ఈనాడు అతను ఎన్నికల్లో చక్కని కోఆర్డినేషన్తో బ్రహ్మాండమైనటువంటి ఎలక్షను లాస్ట్ రెండు రోజుల్లో మేనేజ్ చేసేటువంటి తీరు అబ్బురపరచి ప్రత్యర్థులకి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చారు. ఆ తరుణంలో వారు ఇక్కడ రావడం, కార్యకర్తలు అమిత ఆనందంతో వారికి వచ్చి స్వయంగా కలిసి ఈరోజు వారిని అభినందించడం జరిగింది. Thank you, thank you very much.
విజయం ఈరోజు గవర్నమెంట్లో తెలుగుదేశం పార్టీ కూటమి వచ్చిందంటే ప్రజల యొక్క కోపాన్ని బహిర్గతం చేశారు. ఏ రకంగా అంటే ఓట్ల రూపంలో ఈ రోజున రాష్ట్రం మొత్తంలో కూడా తుడుచుకుపోయింది. కారణం అతను చేసిన పరిపాలన, ప్రజల యొక్క పడ్డ ఇబ్బందులు ఎన్ని, ప్రజలు ధైర్యంగా ఓటేసి ఒక ప్రభుత్వాన్ని అతి దారుణంగా పదకొండు పరిమితం చేశారంటే ప్రజలు ఏ రకంగా ఆలోచించారో మనం అర్థం చేసుకోవాలి. అలాగే మనకి వెస్ట్లో ఒక మంచి అభ్యర్థి మనం గెలిపించుకున్నాం. ఈ రాష్ట్ర స్థాయిలో కాదు, కేంద్ర స్థాయిలో కూడా పెద్ద వ్యక్తి. అలాంటి వ్యక్తి మనం గెలిపించుకొని మనం విజయవాడ అభివృద్ధి చెందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ అమ్మవారు అయ్యవారు ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే విజయవాడ అభివృద్ధి చెందాలని వారి ద్వారా మేము మనస్ఫూర్తిగా మా టీం అంతా కూడా మేము కోరుకుంటూ, పనిచేసే ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు మేము వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
అన్న ఒకసారి.
పేరు పిల్లా శ్రీనివాసరావు, న్యాయవాది.